Welcome to Santosham T V news. వార్తల ముందుగా ముఖ్యాంశాలు. విజయనగరం నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా శుంకర సతీష్ కుమార్ శుక్రవారం నామినేషన్లు దాఖలు చేశారు. ఎన్టీఆర్ జిల్లా విజయవాడ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ తన నామినేషన్ పత్రాన్ని ఆర్ఓకి అందజేశారు. గజపతి నగరం నియోజకవర్గానికి మంచి రోజులు వస్తున్నాయి అంటూ ప్రజలు భావించి నన్ను ఆశీర్వదించారన్న కె శ్రీనివాస్. విజయనగరం జిల్లా గజపతి నగరం నియోజకవర్గానికి చెందిన ఉమ్మడి కూటమి అభ్యర్థిగా కొండపల్లి శ్రీనివాస్ నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్ ప్రక్రియకు అభిమానులు, కార్యకర్తలు తరలివచ్చారు. నామినేషన్ అనంతరం మీడియాతో శ్రీనివాస్ ఈ సందర్భంగా మాట్లాడారు. నాలుగు నియోజకవర్గాల నుంచి ప్రజలు స్వచ్ఛందంగా తమకు మద్దతు తెలపడానికి వచ్చారని, అంతేకాకుండా ఈ దుష్ట పాలన పోవాలని ప్రజలు ఎదురు చూస్తున్నారని అన్నారు. తన స్పష్టమైన ఆధిక్యత సాధిస్తారని ఈ సందర్భంగా ఆయన మీడియా సమస్యలు తెలియజేశారు.
ఈరోజు నామినేషన్ గజపతినగరం నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా నేను నామినేషన్ అనేది ఈరోజు పదకొండు నిమిషాల పదకొండు గంటల రెండు నిమిషాలకి నామినేషన్ వేయడం జరిగింది. ఈ శుభదినం గజపతినగరం నియోజకవర్గానికి మంచి రోజులు వచ్చే విధంగా నన్ను నా అభ్యర్థాన్ని అందరూ యాక్సెప్ట్ చేస్తూ ఈరోజు యావత్ ప్రజానీకం కూడా ఇక్కడ రావడం, నన్ను ఈ రకంగా దీవెనలు ఇవ్వడం, ఆశీర్వదించి దీవించినందుకు ప్రతి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.
జిల్లా వ్యయ పరిశీలకులు ప్రభాకర్, ప్రకాష్ రాజన్, ఆనంద్ కుమార్, ఆకాష్ దీప్ గురువారం సాయంత్రం జిల్లాకు చేరుకున్నారు. వీరిని జడ్పీ అతిథి గృహం వద్ద జిల్లా కలెక్టర్ నాగలక్ష్మి, ఎస్పీ దీపిక మర్యాదపూర్వకంగా కలిశారు. జిల్లాలోని ఎన్నికల పరిస్థితిని, తీసుకున్న చర్యలను వివరించారు. వీరి వెంట లైజన్ ఆఫీసర్లు కూడా ఉన్నారు.
I'm posted at Shillong. He is posted at Kolkata. So, and Akash is in Chandigarh.
Yeah, very lucky.
Uh, very lucky. Yeah, yeah. Also is our batch, and then but general observer is our senior. So I saw the next Vizag has gotten everybody like from my our batch and them. So I was like, okay, some kind of randomization which you cannot avoid.
వ్యయ పరిశీలకుల బృందం ప్రభాకర్, ప్రకాష్ రాజన్, ఆనంద్ కుమార్, ఆకాష్ దీప్ శుక్రవారం కంట్రోల్ రూమ్ను సందర్శించారు. Media monitoring, model code committee, social media, జిల్లా ఎక్స్పెండిచర్ కమిటీ, కంప్లైంట్స్ రిపోర్టింగ్ విభాగాలను పరిశీలించారు. సంబంధిత అధికారులతో మాట్లాడి వారి విధుల గురించి అడిగి రిజిస్టర్లను పరిశీలించారు. వాహనాల జీపీఎస్ సిస్టమ్ను, మద్యం చెక్పోస్టుల కోసం ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను తనిఖీ చేశారు. అనంతరం మీడియా కేంద్రాన్ని సందర్శించారు.
And for that, that should be known to each one of us. So in that sense, I believe training in this regard has already been done to all the pers- personnel involved here. So as far as that expenditure monitoring is concerned, which we are primarily concerned with, we have a beautifully laid out compendium where the roles of each one of the teams has been defined. So I believe that training also has been conducted to you. So I would expect all of you people to again go through that and be very clearly defined with your roles. Well, this is the starting time. It should not happen that later on you are still having some doubts over what are, what things have to be done. For example, accounting team should be aware of how the shadow observation registers work. Similarly, S S T, F S T, they should know what things are to be done. I would just add another thing that this election exp-, expenditure monitoring has generally has two aspects. The first thing is that lodging of accounts, which has to be anyway mandatorily done, we, we, which, uh, every candidate is a, has a predefined limit how much he can expend, either it's in assembly constituency or the parliamentary constituency. But the second thing is that enforcement of the M C C, which often gets neglected in the whole scheme of things because again that is perfunctorily done. So I would expect that the teams involved in the S S T and F S T to be aware.
We all are working towards one goal, which is to ensure free and fair elections and to uphold the basic principle of democracy. And I'm very sure that the entire district machinery uh, is uh, fully geared and equipped to ensure and to achieve this goal. So, as uh, our other honorable observer was uh, saying, that uh, I hope all the teams are in place and proper training has been imparted. Just one point, this Media Certification and Monitoring Committee, as it is being headed by Collector Ma'am herself, which is a nice thing because in this era of social media, now we all know that this becomes a very important point. And surrogate news, paid news, all those things take a picture of prominence, and candidates increasingly nowadays are relying on these social medias in order to do effective campaigning. So that is one focus area. Uh, I hope you all are geared up. And uh, do we have the, the lead uh, bank managers joining us? So uh, I would like to tell you all that you also assume a very, very crucial role. Apart from the cash seizures, drug, liquor seizure, now increasingly the political parties are relying on banking channels also. So I hope you all are geared up to flagging these transactions. If any suspicious transactions are there, which generally we call it as suspicious transactions. So any unusual activity which is happening, so it is the onus lies on the bankers of the district to check that. Suppose for an example, if any account Was dominant, dormant, and suddenly it becomes active just before elections or in the last past, say, one month. So that is a red flag. So similarly, there are many other things. So it is very much possible that all the funds which might be used for the voter inducement, they will be coming through the banking channel, because they also know that all the S S Ts and with all the surveillance in place, it is very difficult to move, physically move the cash around. So they will utilize the banking channel, get the amount within the district and then withdraw it in small amounts from different pockets and A T Ms. So in this backdrop, the role of the bankers becomes very important. So this is one area I would expect that, uh, a lot of focus is given and, uh, proper reports are generated, and we keep a strict vigil on the banking channels. So I hope the banking managers, and if needed, as and when we are just assessing the preparedness, which I find so far is pretty geared up. And as and when we keep interacting with you, uh, we will be having a dedicated mobile number, as the other honorable observer was saying. So, and you all are free to approach us anytime. We are open, no problem, no matter which hour of the day. We are there to help you out, to guide you, and also to seek your cooperation. So once again, thank you very much.
Express my thanks for a very warm welcome here. My friends have already, I think, wonderfully summarized what is there to look for in expenditure monitoring. Just to add to that, I would like to say, I mean, that this is a very tough time, especially considering the temperature. So I think the uh, static surveillance teams, they will be having a really tough time. So I hope proper refreshments like cold water and everything. If there is any problem that the static teams are facing in terms of the facilities that are provided, they should let us know, because we, we don't want that, uh, people are thirsty and still checking their cars. So that is what I would like to say. Thank you.
All the major newspaper and others have been served. All those things.
Social media team is there, sir. So we have uh, uh, one team for each uh, subject. So this is the media monitoring consultant. So they look after all the advertisements, uh, writing. Even advertisement, scrolling news.
In nodal nodal officer.
So
Cases were aware, but later on they were sensitized, the political parties. Now, now we are now.
You know, they're taking prior permission. Then how are you maintaining the
Sir, sir, uh, these are the reports, sir. We have L C C one of one, one of two, and uh, two,
Okay.
And uh, S P.
And you also maintain it in the portal, right? Like somebody directly in the portal only.
Yeah, portal. Yes, yes. Uh, portal.
From portal only you have taken a print, na?
Yeah, this yes, yes, yes.
Fine. I could not see that.
These are up, these are uploaded.
That um,
Yeah, assistant expenditure observers, you can introduce yourself one by one.
Observer,
Good morning, madam. My name is D. Swarna.
Assistant Expenditure Observer, Chivarapalli constituency.
నమస్తే మేడం, నేను బొబ్బులి.
District flying squad also you can introduce.
Okay, so I hope you are well aware with the compendium, you have gone through the things.
No, I, I am interacting with all the all teams and uh, I am preparing.
Just one thing, out of my four A E Os,
Okay.
have you been a part of the elections before or it's your first time for you?
ముందు చేసారా అని అడుగుతున్నారు. ముందు ముందు ఏఈఓ చేసారా, ఇదే ఫస్ట్ టైం అని అడుగుతున్నారు.
All four are new. Okay, okay, no problem, no problem. So we all learn. It's always the first time for everyone. So in case of any doubts, please feel free to uh, come and meet me.
Okay.
And we are here in this visit. Uh, it's a short one for three days.
Okay.
We'll be going back and again coming back on twenty-fifth. Kindly meet me at least once at your convenient time. We all can sit together and assess that how things are going.
Thank you.
Okay. So, and uh, the lead bank light on what all, uh, what is your role? Can you just brief us?
Sir, uh, up to now we have received uh, one lakh two uh, directly sending the information to the income tax department.
Another thing that if you find that any bank account description, see K Y C in this not consistent with the nature of the business. Suppose somebody is a retailer, you know, and uh, cash transactions are happening, especially cash withdrawals in that account. So this also assumes C M C nodal officer.
Sir, namaste, sir.
Madam, how many channels and do you have a control room? M C I'm sure we have. How many channels, vernacular newspapers, channels are you monitoring?
Sir, we, we are monitoring six channels uh, daily, sir.
Okay.
And uh, we are noting down that uh, adverse items and paid items and uh, advertisements, everything, sir.
Vizianagaram నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరపున ఎమ్మెల్యే అభ్యర్థిగా సుంకర సతీష్ కుమార్ శుక్రవారం నామినేషన్లు దాఖలు చేశారు. విజయనగరం తహసీల్దార్ కార్యాలయం చేరుకుని ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా జాయింట్ కలెక్టర్ కార్తీక్ నామినేషన్ పత్రాలను సమర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలోని అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు దివంగత నేత రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో జరిగాయని చెప్పారు. రాష్ట్రానికి మంచి సుపరిపాలన అందించే ఏకైక పార్టీ కాంగ్రెసేనంటూ తెలిపారు. కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టిన వెంటనే ప్రత్యేక హోదా కల్పిస్తారని తెలిపారు. ఏఐసిసి అధ్యక్షులు సోనియా గాంధీ, మల్లికార్జున ఖర్గే, రాహుల్ గాంధీ నాయకత్వాన్ని బలపరుస్తూ రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు వైఎస్ రాజశేఖర రెడ్డి బిడ్డ షర్మిలకు ప్రజలంతా ఓట్ల రూపంలో ఆశీర్వదించాలని కోరారు. విద్య, వైద్యం రంగాలకు పెద్దపీట వేసిన పార్టీ కాంగ్రెస్ అని తెలియజేశారు.
అధ్యక్షురాలు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ వైఎస్ షర్మిల గారికి, అదేవిధంగా మా మాజీ పిసిసి అధ్యక్షులు సిడబ్ల్యూసి మెంబర్స్ అయినటువంటి రఘువీరారెడ్డి గారికి, రుద్రరాజు గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షుడు సరగడ రమేష్ కుమార్ గారికి, వీళ్ళందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు గతం మీద కాంగ్రెస్ పార్టీ వైపు ప్రజలందరూ కూడా చూపు అనేది చూడటం జరుగుతుంది. ప్రజలు అవకాశం ఇస్తే వాళ్ళు ప్రజల తాలూకా అభివృద్ధి కానీ సంక్షేమం కానీ పట్టించుకోకుండా వాళ్ళ సొంత ప్రయోజనాలు, సొంత కుటుంబ ప్రయోజనాలకే పాటుపడే పరిస్థితి మనం స్పష్టంగా చూస్తున్నాం. గడిచిన పది సంవత్సరాల కింద ముందు సంవత్సరాలు పది సంవత్సరాలు అయితే కాంగ్రెస్ పార్టీ దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు, అభివృద్ధి పథకాలు, విద్యార్థులకి విద్యలో విద్య విద్య చదువుకోవడం కోసం అన్ని అనేకమైన ఫీజు రియంబర్స్మెంట్, విద్యా కానుకలు చాలా కార్యక్రమాలు చేసి ఆరోగ్యశ్రీ, రైతులకు అన్ని విధాల సబ్సిడీలు, అన్ని రకాల సబ్సిడీలతో కూడుకున్న పథకాలను, మహిళలకు పావలా వడ్డీలకి రుణమాఫీలు, అలాగని చాలా కార్యక్రమాలు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసిన ఘనత మాకుంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రభుత్వం కుటుంబ పాలన చూడదు. ప్రజల తాలూకా మన్ననలు ఏ విధంగా పొందాలి, వాళ్ళని ఏ విధంగా మనం మంచిగా చేసుకోవాలి, వాళ్ళకి ఏ విధంగా మనం ఉపయోగపడాలి, వాళ్ళు ఏ విధంగా సంతోషంగా ఉంటే మనం ఏ కార్యక్రమాలు చేయాలన్న ఆలోచనతోనే కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పరిపాలన సాగిస్తుంది అనడానికి అది నిదర్శనం. మళ్ళీ రాజశేఖర రెడ్డి గారి బిడ్డ షర్మిలమ్మ రాకతో కాంగ్రెస్ పార్టీలో పూర్వవైభవం రావడం జరిగింది. అందులో భాగంగా ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో అటు అసెంబ్లీకి కానీ అటు పార్లమెంట్కి కానీ మా కాంగ్రెస్ పార్టీ తరఫున రిప్రజెంటేట్ చేయడానికి ఎమ్మెల్యేలు, ఎంపీలను కొంతమందిని పంపించడానికి ప్రజలందరూ కూడా ఒక నిశ్చయంతో ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ ఏదైతే ఎంపీకి ఒక ఓటు ఉందో ఆ ఓటు అంతా కూడా కాంగ్రెస్ పార్టీకి వేసి రెండు వేల ఇరవై నాలుగులో రాహుల్ గాంధీ గారిని ప్రధానమంత్రి చేసుకొని మనకి ఏదైతే అతను మొదటి సంతకం ప్రత్యేక హోదా మీద, ప్రత్యేక స్టేటస్ మీద పెడతానన్నారో అది కూడా మరి సాధించుకునే పరిస్థితి ప్రజలందరూ కూడా చూస్తున్నారు. ఇది అన్నింటిని కూడా ప్రజలకి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. మీరు కూడా మీరందరూ కూడా ఈ యువకుడిని, ఉత్సాహవంతుడిని, పార్టీని నమ్ముకుని పనిచేస్తున్న వ్యక్తిని, పార్టీలు మారకుండా ఒకే పార్టీలో ఉన్న వ్యక్తిని అందుకే ఒక అవకాశం ఇచ్చి మీ యొక్క ఓటు ముద్రను, అమూల్యమైన ఓటు ముద్రను వేసి గెలిపిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
విజయనగరం నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా టీడీపీ మాజీ ఎమ్మెల్యే మీసాల గీత శుక్రవారం నామినేషన్లు దాఖలు చేశారు. విజయనగరం తహసీల్దార్ కార్యాలయానికి టీడీపీ మాజీ ఎమ్మెల్యే మీసాల గీత స్వతంత్ర అభ్యర్థిగా శుక్రవారం ఎన్నికల రిటర్నింగ్ అధికారి జిల్లా జాయింట్ కలెక్టర్ కొల్లాబత్తుల కార్తీక్ను నామపత్రాలను సమర్పించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు విజయనగరం టీడీపీ ఎమ్మెల్యేగా అధికారంలో ఉన్నప్పుడు అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశామని, అదే అభిమానంతో ప్రజలు ఓట్లతో అఖండ విజయాన్ని చేకూర్చాలని కోరారు. విజయనగరం ప్రజలకు మరింత సేవ చేసే అవకాశం కల్పించాలని కోరారు.
స్వతంత్ర అభ్యర్థిగా ఇప్పుడే నామినేషన్ వేయడం జరిగింది.
నేను అందరినీ రిక్వెస్ట్ చేసేది ఒకటే, ఈరోజు మనందరి గౌరవాల కోసం, మన ఆత్మగౌరవాన్ని నిలబెట్టుకోవడం కోసం మరి నేను విజయనగరం ఎమ్మెల్యేగా పోటీ చేయడానికి నామినేషన్ వేసి ఉన్నాను. కాబట్టి మరి మీ అందరూ కూడా సహకరించండి, ఆశీర్వదించండి, అభిమానించండి, నన్ను అత్యంత మెజారిటీతో గెలిపించండి. అది మన అందరి గెలుపుగా ఖచ్చితంగా నిలబడుతుంది. ఈరోజు నేను నామినేషన్ వేయడం అయితే నా స్వార్థం కోసమని ఎంత మాత్రం కాదు, మనందరి తాలూకు ఉనికి నిలబడాలి. ఏదైతే కుల మతాలకు అతీతంగా పేద బడుగు బలహీన వర్గాల వారు ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి సర్వీస్ అందించాలనే ఉద్దేశంతో నామినేషన్ వేయడం జరిగింది. కాబట్టి మరి మీ అందరికీ తెలుసు, రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మన విజయనగరానికి ఎమ్మెల్యేగా ఉండి మీ అందరి మన్ననలు కూడా చూరగొనే విధంగా పరిపాలన చేసే అదృష్టాన్ని, అవకాశాన్ని మరి మీరు అందరూ ఇచ్చారు. దాన్ని నిలబెట్టుకునే విధంగా మళ్ళీ మీ అందరికీ సర్వీస్ చేసే విధంగా విజయనగరం అన్ని విషయాల్లో అన్ని రంగాల్లో కూడా పూర్తిగా అభివృద్ధి చెందే విధంగా తప్పనిసరిగా మీ అందరితో పాటు ఉంటూ మీతో నేను, నాతో మీరు అనే విధంగా పరిపాలన సాగిస్తాను. కాబట్టి మరి మీరు అందరూ కూడా ఆశీర్వదించండి అని చెప్పి నేను ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున హృదయపూర్వకంగా మరి రిక్వెస్ట్ చేస్తూ ఆ అభిమానాన్ని మరి మీరు ఓట్ల రూపంలోని ఖచ్చితంగా మరి ఏదైతే మే పదమూడవ తారీఖున మనకి ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయో ఆ రోజు మీరందరూ కూడా మరి నాకు గుర్తు వచ్చిన తర్వాత మళ్ళీ మీ అందరిలోకి కూడా ఆ సింబల్ని కూడా పంపించడం జరుగుతుంది. కాబట్టి ఆ వచ్చే సింబల్కి ఏదైతే అదే ఆ రోజు నేను మళ్ళీ మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తాను. మరి మీరు అందరూ కూడా మరి ఓట్లు చాలా గట్టిగా ఎక్కువగా ఇక్కడ మంచి మెజారిటీ వచ్చే విధంగా వేయాలని అందరినీ కూడా మరీ మరీ ప్రార్థిస్తూ అందరికీ ధన్యవాదాలండి.
ఫార్టీ సెవెన్ పార్ట్ నూట నలభై నాలుగు సీరియల్ నెంబర్.
కూర్చోండి కూర్చోండి, మీరు కూడా కూర్చోండి అంటున్నారు.
కనిపించట్లేదు బాగారు, అందుకనే కనిపించట్లేదు సీటు. అది.
విజయనగరం లోక్సభ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా కలిసటి అప్పలనాయుడు శుక్రవారం నామినేషన్ వేశారు. విజయనగరం కలెక్టరేట్లో ఎన్నికల అధికారి జిల్లా కలెక్టర్ నాగలక్ష్మికి నామినేషన్ పత్రాలను సమర్పించారు. ముందుగా టీడీపీ కార్యాలయం అశోక్ బంగ్లా నుంచి టీడీపీ నాయకులు, కార్యకర్తలు జిల్లా కలెక్టరేట్ వద్దకు ర్యాలీలో చేరుకున్నారు. ఎన్నికల నియమావళి ప్రకారం వంద మీటర్ల దూరంలోని నలుగురు అభ్యర్థులతో నామినేషన్ ప్రక్రియను జిల్లా కలెక్టర్ సమక్షంలో పూర్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు అధికారంలోని అనేక అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహించారని అన్నారు. చంద్రబాబు నాయుడు నాయకత్వంలో బలపరిచి రాష్ట్ర అభివృద్ధికి మరింత కృషి చేస్తానని ప్రజలు మద్దతు ఇవ్వాలని కోరారు. అనంతరం జనసేన నాయకులు పాలవలస యశస్విని, బీజేపీ నాయకులు రెడ్డి పావని తదితరులు మాట్లాడారు. రాష్ట్రంలో అరాచక పాలన సాగుతుందని, మే పదమూడున జరగబోయే ఎన్నికల్లో ప్రజలు ఓట్ల రూపంలో వైసీపీ రాక్షస పాలన స్వస్తి పలకాలని పిలుపునిచ్చారు. రాష్ట్ర ప్రయోజనాల కోసం, రాష్ట్ర భవిష్యత్తు కోసం ఉమ్మడి అభ్యర్థిని లోక్సభ అభ్యర్థిగా గెలిపించాలని కోరారు. ఈ సమావేశంలో పొలిట్ బ్యూరో సభ్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు, విజయనగరం ఎన్డీఏ ఎమ్మెల్యే అభ్యర్థి పూసపాటి అదితి విజయలక్ష్మి, గజపతిరాజు, బవిరెడ్డి శివప్రసాద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
అభ్యర్థి కూడా అభ్యర్థి అయిపోయారు
ఈరోజు తెలుగుదేశం జనతా భారతీయ జనతా పార్టీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా విజయనగరం పార్లమెంటు తెలుగుదేశం పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు మేము నామినేషన్ దాఖలు చేస్తాం. గౌరవనీయులు తెలుగుదేశం పార్టీ పొలిటికల్ సభ్యులు పూసపాటి అశోక్ రాజు గారు ప్రపోజల్గా పెట్టి వారికి ప్రపోజల్ ఇచ్చాం. అలాగే రెండో సెట్లో బీజేపీ నాయకురాలు పవనమ్మ గారికి ఇచ్చాం. అలాగే మూడోది మన తెలుగుదేశం పార్టీ వారికి ఇచ్చాం. అలాగే నాలుగోది కూడా మన జనసేన నాయకురాలు. మేమంతా కూడా ఈరోజు నామినేషన్ దాఖలు చేసాం. ఈరోజు ఉమ్మడి అభ్యర్థిగా ఈరోజు అందరూ మద్దతు ఇచ్చి అక్కడ చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి నాయకత్వంలో పురంధేశ్వరి గారు, ఇక్కడ ఇక్కడ నాయకులు అంతా అంతా కూడా మాకు అభ్యర్థిగా ఎంపిక చేసి అవకాశం ఇచ్చినందుకు వారికి ఈ నియోజకవర్గం ప్రజల తరఫున అలాగే నాయకుల తరఫున అందరి తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గౌరవనీయులు కేంద్ర మాజీ మంత్రి వర్యులు పూసపాటి అశోక్ గజపతిరాజు గారి నాయకత్వంలో గతంలో వారు ఎంపీగా, పార్లమెంట్ సభ్యులుగా, కేంద్ర మంత్రిగా వారు తీసుకున్న నిర్ణయాలు ఈ ఈ పార్లమెంట్లో హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ చాలా బాగా సర్వీస్ ఇచ్చే వారు ఆ ఆశయాలకు అనుగుణంగా ఆ రెండింటిని భవిష్యత్తులో మేము కొనసాగిస్తామని, ఈ ప్రజలు ఎన్డీఏ కూటమిని భారీగా మెజారిటీతో గెలిపించాలని మాకు ఇక్కడ ఆహ్వానిస్తున్నారు. గత పదిహేను రోజులుగా పార్లమెంట్ పార్లమెంట్ మొత్తం తిరుగుతూ వారు వారి ఆదరణ, వాళ్ళ అభిమానం చూస్తుంటే ఖచ్చితంగా మంచి మెజారిటీతో మేము పార్లమెంట్ అడుగు పెడతామని చెప్పి తెలియజేసుకుంటూ, మీరు ఏ నమ్మకాలతో పార్టీ అధిష్టానం కానీ ఉమ్మడి ఉమ్మడి పార్టీలు కానీ కూటమి కానీ మాకు ఇచ్చిన అవకాశాన్ని, ప్రజలు భవిష్యత్తు ఇచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం చేసుకుంటామని మీ ద్వారా తెలియజేస్తున్నాం. Thank you.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.